ఓ కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర.
కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర.
ఓ కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర.
కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర.
ఓ దీన దయాలో పరిపూర్ణ కృపాలో,
ఓ దీనదయాలో పరిపూర్ణ కృపాలో,
ఓ దీన దయాలో పరిపూర్ణ కృపాలో,
దీనదయాలో పరిపూర్ణ కృపాలో,
జై భక్త వత్సల దిగువన బాల,
జై భక్త వత్సల దిగవల బాల,
జై జై భక్త వత్సల దిగువన బాల.
జయ జయ భక్త వత్సల దిగవల బాల.
ఓ నందనందన ఓ నవనిత చోర,
ఓ నందనందన ఓ నవనిక చోర,
ఓ నందనందన ఓ నవనిత చోర.
ఓ నందనందన ఓ నవనిక చోర. ఓరి వారా గుడిరా నేనేమంటానరా?
ఎట్టెట్ల ఎట్టెట్ల మనసువి ఏ లెక్కల మనసువి నాదా?
ఎందుకమ్మా
ఇంటికాడ వండుకున్నాడు, ఈడ వండుకున్నాడు, కొంచెం జరిగి కూర్చునేది నీ గుడి తెలుస్తలేదా, గుండం తెలుస్తలేదా?
నువ్వు భార్య కదా, నేను భర్తను కదా. మొగోడు అశ్రద్ధ ఉంటే సూదో గౌలేసుకొని కాపాడగలరు కానీ మొగోడు నెట్వర్క్ గట్టి ఏం చేస్తారా?
నువ్వేం అశ్రద్ధ ఉన్నావయ్యా?
ఎందుకమ్మా?
మొన్న సమ్మక్కల పుణ్యానికి ఎత్తు బంగారం దూకితే తొంభై కిలోలు దూకిన నువ్వేనా తక్కువ ఉన్నావా?
అంటే తల్లి మీద కూర్చున్నది కాబట్టి తొంభై కిలోలు దూగినా అలా అల్లకెళ్ళి సంచికిలో మట్టికిలో తీసేవా పక్క పోయి.
సంచికిల మట్టి కిలో నాకు అర్థమైంది లేదా?
సంచికిలో మట్టికిలో అంటే వీళ్ళ ఇంటికాడ మటన్ తోని వేడి వేడిగా తిన్నాము, అదంత కిలో అంత తింటివి కాళ్ళ గజ్జలు ఉండే ఆ సంచికిలో మట్టికిలో తీసేయవా? నాకు లేదా ఆరాటం కొడుకులు కావాలని బిడ్డలు కావాలని.
నువ్వేమను
ఒకవేళ కొడుకు అన్న బిడ్డన పుట్టేది ఉంటే డోలు కొట్టని పిల్లాన్ని మేడారం తీసుకుపోయి జంపాన వాళ్ళ తానం చేయించి ఓడి వాళ్ళ బియ్యం మోసివాని పిల్లాన్ని జంపాన వాళ్ళే ఇచ్చి పెడతానని మొక్కుతన్నా.
మరి వానికి అద్దా పిల్లం?
ఓరి వారి నాకెట్టరా మరి? నువ్వు మందసూరులో పండిపో, లేకపోతే మీ అత్త తోలు. ఓరి వారి మా అత్త గలవల్ల పడతలేదు ఇట్లా అయిపోయి.
హర హర బోలో శంకర, హర హర ఓం శివ శంకర. పోనీ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, గంగను మోసిన గణము నీవయ్యా. చేతుల శూలము బట్టి మెడలో పామును చుట్టి, ఏం చేస్తాను
పాము యాక్షన్ చేస్తాను.
అంటే నటన చూస్తాను అన్ననా నాదన్ననా
నటన నటన ఇట్లా రాత్రి ఎట్లా కనిపిస్తాను అక్కడ ఇత్తులపల్లి కాడ నాగన్న నాట్యం. మేము కథ చెప్తాను, ఆయన పొరుతాను ఈ చేపలకాయ
ఇత్తుల పల్లె మల్లారం అవతల.
ఇత్తులపల్లి.
అయ్యా చేతుల శూలము బట్టి మెడలో పామును చుట్టి భక్తులు బ్రోవగా వచ్చిన శివుడవు చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాల చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాల చీకటి వాపి వెలుగుల నింపిన మార్కండేయుని మదిలో తల శివలింగములో ఉదయించి, మార్కండేయుని మదిలో తల శివలింగములో ఉదయించి, కైలాసమేలిన కైలాసపతివా. నేను ఎవరి దగ్గర చూస్తలేను, నా మూడెట్ల మొక్కుతాడు, ఎడచద దేవుని మొక్కుతాను, అయ్యా దేవుని ఎక్కిరితాను, ఏం చేస్తాను నువ్వు?
నువ్వెంత పిచ్చిదానివే, నువ్వెంత ఎట్టిదానివి.
ఎందుకు
ఈ కుడి చేతు అవ్వను కొడుతుంది, అయ్యను కొడుతుంది, పిల్లని కొడుతుంది, వాడు లంగరా వీడు దొంగరా అని చూపిస్తుంది. అప్పులు తెచ్చి అప్పులే కొడుతుంది, బెడ్ షాపులో మందాగి పైసలే కొడుతుంది. ఇది లక్ష్యం కళ్ళ చేత అనుకోవాలి.
ఏం చేస్తుంది?
ఇది ఎవరి జోలికన్నా పోతుందా?
అవు అవు
ఇది రొల్లి అంటే వెనుక పోతుంది. ఎనిమిది గంటలు వండుకొని నాలుగు గంటలు లేచి లాట్టులో పొంటి మడకట్ల పొంటి ఇది ఒక్కటే పూజ అయితే ఇది లక్ష్యం కళ్ళ చేత దీంతోనే మొక్కు.
నీ చేసి ఎట్లా బాడుకో కాసేవాడు మొక్కుతాడు.
ఏ మొక్కు,
అవతల మంచిగా అడుక్కోలే మడక పుల్ల పుల్లగా
ఏ రెండు బాకీలు ప్లీజే ప్లీజే.
నీ పిలిది లేదు గలిది లేదు. హరిశంకర శివశంకర ఓ పాప వినాశ పరమేశ్వర, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా. ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా, ఈలయందు తలయందు మేముంటిమా. నీ ఉండే శివపురము చేరేదెలా. నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. నిర్మల మారునే కోరెలలో, ఓ
చాక్లెట్ తింటానా రా చిట్టి? చాక్లెట్ తింటాందిరా చిట్టు. చాక్లెటా తిను.
భార్య భర్తలు చూసిన మూడు ఏళ్ళన్న పూజలు ముప్పై గడియలు వేసిల్లు. ఎక్కడ ఉన్నావు ఏ కొన్నారు గరడ కంటుడా గరుమని నీల కంటుడా నిత్యానందుడా పులి చర్మ మరగా చర్మం నీ గంపాంత కంటి లోపల ఏరియా కనబడతలేమా తండ్రి.
అండి
కన్నతల్లి లోకమాత జగజ్జనని జగన్మాత భక్త చింతమని భ్రమరాంబ శాంభవి రాగపూజన భారతమ్మ ముక్కుపో పెట్టుకున్న ముత్యాల భారతమ్మ పాదపరుడు నా పద భారతమ్మ దక్షకుడు అన్న బిడ్డ దయతో భారతమ్మనేవా.
ఏయ్
నీ అటువంటి ఆడదాన్ని నేను కాదా? నా గర్భమందు కొడుకుల సంతాన బిడ్డ సంతఫలం ఉన్నదా లేదా అని. అయ్యా రామ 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 అంటూనే ఉన్నారు, రామ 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 అంటూనే ఉన్నారు, రామ రామ అంటే ఉన్నారా? రాముని పూజలు చేస్తారా? శివ శివని అంటే ఉన్నారా? శివుని పూజలు చేస్తారా? భార్య భర్తలు ఇద్దరా? మూడు ఏళ్ళ పూజలైనా ముప్పై గడియాలు చేసినా ఏడవకటి కన్నీరురా ఎరడై పాలవట్టినా కుడికటి కన్నీరు వదినా కుంభదారి వర్ధమైన భార్య భర్తలట చేసేటి పూజలైనా ఎవరకు కొట్టినా ఏ రాఘో రామ రామ రమ రామ రమ రామ. నాయన భార్య భర్తలు పూజలు చేస్తాంటే ఇక్కడ కాదు అక్కడ కాదు ఎండికొండ పడికొండ ఏలేవాడు నాట. లోకల శంకరుడు సుద్దు పుట్టింది ఓ తల్లులారా.
అరే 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 గారి పిల్ల కనుక అమరగన్న చూడు. అలాని గుళ్ళ కనుక పూజ చేస్తుంటే పూలతోని పూలాభిషేకం, నీళ్ళతో నీళ్ళ అభిషేకము, పాలతోని పాలాభిషేకం చేస్తా ఉన్నారట. అవో భార్య భర్తలు కనుక నిండు కృపతోని పూజలు చేస్తంటే ఎండుకొండ శ్రీవాసనమందు కైలాసపతి లోకాల శంకరుని కనుకనేవి పాదాల మీద డల్వనే గురవట్టనమ్మా. అరే భగవంతుడు కళ్ళ చూసారా రామ రామ. అరే భగవంతుడు కళ్ళ చూసారా రామ రామ. అరే తమ్ముడ రారా బ్రహ్మదేవుడా రామ రామ. అరే తమ్ముడ రారా విష్ణుదేవుడా రామ రామ రామ. తమ్ముడ ఎవరి కన్నీరు ఉన్నదే రామ రామ. అరే ఏర్పాటు మీరు అయ్యరు రామ రామ రామ. తమ్ముడా బ్రహ్మదేవుడా, తమ్ముడా విష్ణుదేవుడా.
ఓ ఎన్నయ్యా ఎన్నయ్యా ఎన్నయ్యా
అరే ఎన్నే కాదురా అన్నయ్య అనాలే.
అదే అన్నీ ఏమైతే అన్నీ అవుతుంది.
ఆహా, అంటే నీ కారుని పిలిచిందారా?
నువ్వు పిలిచిన కారణం ఏందన్నా? కారణం ఏందన్నా?
కారణమాను ఎక్కిస్తున్నావా ఏం చేస్తున్నావురా ఇంతమందిరా?
అది చీ నిన్నే గిత్తానే నువ్వు పెద్ద పులి పెద్ద మనిషి.
అట్లనా? కాదురా తమ్ముడా, మబ్బిలి అని వర్తము కైలాసం మీద గురవాటి తమ్ముడా. అర్దేసి కన్నీరా, పరదేశి కన్నీరా, కొడికాడి కన్నీరా, గోదగారి కన్నీరా, అన్న ఉన్న కన్నీరా, అల్లం లేని కన్నీరా, అరడు కొట్టురాలా, పురుడు కొట్టురాలా, ఏర్పాటు చేయమన్నాడు.
అన్నా వాళ్ళు భార్య భర్తలు ఎవరి గుళ్ళలో పూజ చేస్తారు, నీ గుళ్ళలో పూజ చేస్తారు.
నా గుళ్ళల్లా నా పేరు. అవు
తీటు ఉన్నాడు తోట పెట్టుకోవాలి, మద ఉన్నాడు మొక్కజొన్న పెట్టుకోవాలి, కావరం ఉన్నాడు కందగడ్డ పెట్టుకోవాలి, పనివాడు లేడు పత్తి పెట్టుకోవాలి, ఎవరి గులగుల పెడితే వాడు కొట్టుకోవాలి.
తమ్ముడా, నువ్వు గోపుతేంద్రా?
అవో చెప్పరాని జాగ్రత్త గులగుల పెడుతుంది ఎక్కడ అనుకోకాలి, అయినా వైపు వస్తుంది.
అరే నేను చెప్పినా కానీ గోకు
నువ్వు గులగుల పెట్టేది ఒకటైతుంది, నేను కోకేది ఒకటైతే.
అద్దండు.
అదేనా?
కానీ తమ్ముడా, మరి నీకు తెలియదన్న, ఆనాడు పరిమేతుడు కుడికాని కడికి పెట్టి ఎడవకన్ను భద్రవాసం కానీ చేతుల పురమాన్ని వరుస కట్టి లోకాలు వార చూసిండు.
నాకు తెలియదన్నా.
ఈనాడు టీవీలో బొమ్మ ఎట్లా కాపాడుతుందో పరివేదన అంజలో ఎవరు దిగబట్టనమ్మా. అమరసింగు నగరం వెళ్ళి రాజు అమరసింగు మహారాజు అతని భార్య ఆడవిల అమరావతి దేవి. అదిగో కొడుకులు బిడ్డ లేక కొల్లారు పనులు కట్టిన రాను రాను ఊర్లు వేసిపోయింది. పాట మిగిలింది, పాట మీద ఉన్నాయి పాత శివశివుని గుళ్ళో గుళ్ళల్లా పోయే కాదు తమ్ముడు. పచ్చిపత్రాలు ఇరు అంటే చెట్టు పలు పలుకు అంటే బండ పలుకు పచ్చి కూడా చేసినట్టు అడవిలో అమరావతి కన్నీరున్న తమ్ముడా,
మరి వాళ్ళ గర్భం అందు కొడుకో బిడ్డో సంతానం ఉన్నదన్న?
ఒక్క బిడ్డ కలిగి ఉన్నదిరా.
ఉన్నాక ఇన్ని రోజుల బట్టి ఎందుకు వెళ్ళలేదురా? నువ్వు లంగవురా, నువ్వు దొంగవురా, నీ కళ్ళు మంచి కాదురా, నీ ఏరియా కన్నురా, మూడు గుడ్డోడా.
మూడు గుడ్లు అంటే ఏమన్నా
అగో అటో కన్ను ఇటో కన్ను నడవట్లేదు, నొట్టే చెత్తిరి కన్ను.
లోకాన్ని సృష్టికర్త అంటాడా?
ఆ కన్ను మంచి కాదు నీ, నువ్వు మంచోని కాదురా, నువ్వు లంగవు, నువ్వు దొంగవు, కంట బట్టలు ఇచ్చి పెట్టపోతివి.
ఏ అట్లా అంటే లోకం అనుకుంటురా?
అట్లా కాదే, ఇల్లన్న కాడు అవ్వకు దేవుడే, అయ్యకు దేవుడే, కొడుకు దేవుడే, కోడలు దేవుడే. ఆడితే పుచ్చా వేడిపోయిన ఇల్లు దాని దాని వెంబడి కూడా పడితే సోమవారం వచ్చినట్టే దుకాణంలో ఒక షాంపూ దొరకదా? అప్పుడు గింత గింత ఉండే శూలాలు కొత్త దారుణానికి పదిహేను వందలు అట, పాత దారుణానికి ఏడు వందల యాభై అట. అన్నా ఇప్పుడు గింతే ఉంటాయి శూలాలు. ఆ చిన్న శూలానికి చిన్న గంట, దానికి మీద బంతి పువ్వు. ఇక మనం మైలేజ్ ఇస్తామంటే శూలం ఎక్కనదో ఉదిపండి రాలంటే దొరుకుతూనే లేదు శూలం.
అయినా తమ్ముడా మానవుడు అగో నరుడు ఒక జనం ఒక్క తిరుగుంటే భగవంతుని ఎవరు మాజేయవారు. కొందరు ఏడవాలి, కొందరు నవ్వాలి, కొందరు దేవుడా నీ మీద మన్ను పోతే ఎండుకొండ మీద పూల వర్షమై కురుతుంది.
అరమానుడు నీద మన్ను వత్త పూల వర్షం కురుతా అంటాను.
అవురా
ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాం, నీదో ఏడు దోశలు వస్తాం పట్టు.
ఏ అద్దురా పరడు వస్తే పచ్చని కూడా అయిపోతుంది.
ఎందుకనా పశన కూడా అంటే తెలంగాణ చూపిస్తే కొత్త కొండ ధరకుంటుంది మంగళ ధరకు మంగళ అందరినీ అన్నీ పెడతా.
పచ్చని కూడా అంటే తెల్లారం చూపిస్తా అంతే.
ఓయ్
అయినా ఆనాడు పరమేశ్వరుడు అన్నాడు, ఆనాడు కనుక గుళ్ళల్లో నేను పర్యక్షం కాకపోతే భార్య భర్తలు గుళ్ళల్లో పాలన తీసుకుంటే లీసుకుళ్ళు అయిపోతాయి, కవసి గుళ్ళు అయిపోతాయి. భగవంతుడు లేని గుళ్ళు ఉండేందుకు లేకని కని కనుక ప్రజలు నా గుళ్ళల్లో పోయేస్తారా? కాదు వాళ్ళకు సంతాన ఫలం ఇచ్చేస్తానని పరమేశ్వరం అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఏసం కట్టుకొని తూర్పు కాలు పెడితే పరడు పోయినట్టు, పరడు కాలు పెడితే తూర్పు పోయినట్టు. ఏ విధంగా అయ్యే గంటలు మొగలు పిడి గంట నాదులు మోగంగనమ్మా. అరే అరవై రెండు కాలికమూల అయ్య దేవదంగమయ్యా, డెబ్బై రెండు కాలికమూల ఏ జనార్జుడు అయ్యా శివుడు రంగమయ్యా.
అయ్యదంగమయ్యా బల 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 బల
ఇద్దరు బొమ్మ మోకరు
అన్నదమ్ములాట వాళ్ళు అన్నదమ్ములాట
వారి మహిమతో చేసిన మనము మనము మాయ బొమ్మలాము.
మట్టి బొమ్మలామే
ఆ కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంతమంది
కొంతమంది ఎవరికే మనస కొంతమంది ఎవరికి
ఆ యముడు వచ్చి తోలుక బొంగ కొడుకు
కొడుకు రాదు అంట మనస బిడ్డ రాదు అంట.
ధనం ఉన్నదని దైవం ఉన్నదని మనస ఆ జత్తమ్మచ్చి ఇంట్లో ఏరినాక ధనం మన దైవం ఉండవద్దు.
దైవం ఉన్నదని కొంతమంది ఎవరికే మనస కొంతమంది ఎవరికి ధనం ఉండవోదు మన దైవం ఉండవోదు.
చేతిలో బెల్లం ఉన్నంతసేపు కాకి
కాకి బలగమంట మనది గద్ద బలగమంట
చేతిలో బెల్లం అయిపోయినాక ఎవరు గంట మరలా తొంగి
మన తొంగి చూడబోరు.
అరివేదుడు రాను రాను కనుక గుడివేడికి రాను వచ్చినమ్మా. దేవుడు గానా గానా
గంటలు
గంటలు ఓటా అరవై పుట్ల కటాసులు మలకల కటారి ములకల ఎక్కువ దేవదంగమయ్య గుడి ముందు నాటినమ్మా. అయ్యా గానా గానా గంటలు
గంటలు
గంటలు ఓటా ఓటనా పోవు పోవు శంకుడు శంకుడు మాట ఓటనా. గరగర ఓం గరగర ఓం గరగర ఓం గరగర ఓం గరగర ఓం గరగర ఓం భవితి వృక్షం దేవి హర మహాదేవ శంభో శంకర హర మహాదేవ
దేనికే పుచ్చింది ఏం పుచ్చింది గిట్ల అన్నాక పోరగాల ఇట్లా ఉన్నాక అయితే అందరూ
అంట. పండవా
ఏ కారు కారు ఎంత
ఇక చూడు
పండవా
కట్టపడాలే
చూడు, అయ్యి
దూరిగిట్ల నాపుతానా?
ఆకలి
ఓరు వారి అవపాలు ఇస్తాను అవరా
ఆఖరి పాల కరకు పడుకో.
బంకపాలు లేవా?
అయ్యే అందం అలా
ఏమిటే ఏమిటే బాబు ఓ బామ వరద సుందరి.
మహాప్రభు
అవునవాది
లే అయ్యో అయ్యో భయం లేదు దీనికి.
అయ్యో అందం
లే ఏయ్ రా లే
అదాడి
పోతో సరే
ఏయ్ రా ఇదే కూసో లే కూసో.
లేక లేది
ఆడదాన్ని కొడితే భయమా తిడితే భయమా?
ఆట ఆడిస్తాను.
ఆటగారు ముప్పై మూడు జిల్లాలో మన టైగరు. నా సంగతి నీకు కింగు.
కింగు
కింగు
ఏయ్ చూసుకో, అమ్మకు భయం అంటే భయం,
వస్తుంది.
అమ్మా దుబ్బలు అయినా
దాని దొబ్బలు ఉరుకుతాయి. అమ్మను ఏ ఇంటికి పోయి ఇటుక పిల్ల అందుకుంటే చాలు, అది ఇరవై సుట్టు తిరుగుతా ఇల్లు చుట్టూ గడగడగడ అనుకుంటా.
నువ్వు
నేను గలవలనే ఉంటా. ఇటుక పిల్ల ఆడ వాడితేనే ఇంట్లో పోతుంది. ఏందనుకున్నా నేను దునుకు అంటే ఈ ఇల్లు మించాలి ఆ ఇల్లు దునుకాలి అన్నం తినలేని. ఏందనుకుంటే కరెంట్ ఉండగానే కరెంట్ తీగల మించి నడిపిస్తా. అమ్మను అబ్బా సాదుకున్న కుక్కలని పొట్టి కుక్క సుడిదినట్టు.
గిట్టే వాగితే
ఏదైతుందిరా?
అరే నా సంగతి నీకు తెలియదు. అంటే పొలగాడు బాగా ఆడిస్తానంటారు, నా కదరు చూస్తారట మొగోళ్ళు. ఒకసారి లేవే, సర్లే
ఇది నా బలంగా లేస్తాడు.
అయిపోయిందిరా, తుస్సు అన్నరా.
గట్ల కాదే, పది మంది ఉన్న కాడ నన్ను చూస్తే కడకడ కడకడ వనకాలే.
అవును
ఇంతకొచ్చి నాకు ఒకసారి పోతే నేను అద్దంటానా?
గిట్టండి మొగోడు నువ్వు నన్ను ఆట ఆడిస్తావు.
ఈ మొగోడు
ఈ మొగోడు ఈ టెంట్ వెంకెళ్ళి ఆ ఇల్లు తురికిస్తావా?
కాలే.
కరెంటు తీయలే వెనకాల నడిపిస్తావా?
పెళ్ళై పెళ్ళైన కొత్తలు అంటే కాదా, అయ్యో నువ్వు చెప్పినట్టు వింటేనయ్యో, నీ అడుగులు అడిగేస్తానయ్యో, నేను తప్పుడు అడిగానంటే కాదే.
ఎవరు నేనా? నీకు నేను భయపడుతున్నా? నేను పెళ్లి చేసుకోనా అంటే టవర్ ఎక్కి దునికి సత్తానన్న, పత్తి మంది ఆగి సత్తానన్న, అందుకే నేను పెళ్లి చేసుకున్నా.
అయ్యో
వీడు ఎవరనుకున్నాను? అసలు నాకు బామ్మర్ అవుతుంది, నా మేనమా కొడుకు.
అయితే
నా బామ్మర్ వరసం చేసుకున్నా నేను.
పెళ్లి చేసుకుని నాకన్నా
నీకెవరు దొరకగా నన్ను చేసుకున్నావు బామ్మర్ది.
ఎవరు నేనా? ఇగో వీళ్ళ అవ్వ వచ్చి మా అవ్వ కాలు మొక్కింది, వీళ్ళ అయ్య వచ్చి మా అయ్య కాలు మొక్కింది. అట్లయితే మేము చేసుకున్నాం.
చేసుకోమని మొక్కింది.
చేసుకోమని అయ్యా నువ్వు వీడు ఉట్టి చిచ్చుబుడ్డిగాడు, వీడు ఉట్టి జిరాక్స్ గాడు, నువ్వు
ఏ చిచ్చుపుడి కూడా అప్పుడప్పుడు కట్టిన జిరాక్స్లతో అన్ని పని యాక్షన్ చేయాలి కానీ నిజంగానే వస్తా. అది బామ్మారి వరుసగా.
నువ్వు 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 వచ్చే మొగోనివైనవా?
అయ్యో
అన్ని నడతాయి.
అయ్యా ఇంటి ముందట వాళ్ళ గంటలు శంకులు పడతాను, వాళ్ళు ఎవరో నీతో కాదు, నేను పోయేస్తావు.
ఏయ్ పుట్టంటే మన గుళ్ళుండాలి. నువ్వు బుడుబుడు కలాడదాని పోతావా? నువ్వు కూసో అమ్మ వాడే కూడా నేను దర్వారం దాడగొట్టేస్తా.
అయితే అయితే ఎప్పుడో నేను విస్తగా
ఓ ఏంటి
ఏంటిది
ముసలి అట్లే పోతే అట్లా
అరే రే రే.
ఇదివరకు రెండు సార్లు ట్రై చేసింది, అందుకనే నేను పెళ్లి
నువ్వు పోవా వాళ్ళతోటి నిద్ర పోవా?
ఎవడు కావచ్చురా మరి?
ఇట్లా అంటదేంది?
మరి ఎవడు కావచ్చునా? నా పిల్ల పేరు చెప్పుతేనే చల్లు అనాలే,
దా చంద్రబాబు పోతురా?
అరే
అన్నం అన్నాడా రాడా?
లేరు వాళ్ళు రాదు కదా.
అది
ఏయ్ ఎవరివిరా నువ్వు? నీచ్ కమ్మిన కుత్తే పక్కింటి రాస్కెల్. ఏం కావాలరా నీకు?
ఏం కావాలి మీకు?
ఏం కావాలరా?
ఎండు కావాలా?
ఎండు కావాలనా?
తీసుకోపో.
తీసుకోపో.
బంగారం కావాలా?
బంగారం కావాలనా?
తీసుకోపో.
తీసుకోపో.
ముత్యాలు కావాలా?
ముత్యాలు కావాలనా?
తీసుకోపో.
తీసుకోపో.
నా పిల్లం కావాలా?
నా పిల్లం కావాలనా?
తీసుకోపో.
తీసుకోపో.
పోమరా పోదందా మా పత్తేరా
ఎటు ఎటు వస్తుందిరా? చంపి పారేస్తా.
నువ్వు రా రాదు.
నువ్వు ఎందుకు వచ్చినావురా?
అరే ఒక్క మాట, నీతో పని లేదు, నీ భార్య తోలుపో.
రాజుడమ్మ గారు అమరసింహ
సార్ సార్
బామ్మ అమరావతి వచ్చిన ఎవరు అరవై ఏళ్ళ పెద్ద మంది జంగమే ఉన్నట్టున్నారు.
అవునండి.
నేను రమ్మంటే పోయిరా పో అమ్మ.
అయ్యో రమ్మంటారుగా, కూర్చోపో. అరే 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 పరమరంగ అమ్మవారు అమరావతి అవ్వలు కావచ్చున కనకన గంటలు ఓమ అంటే శంకులు పడుతూ ఉన్నాడు. చూడు ముందుకు పోతూ ఉన్నది. తల్లి చూడు ధన ధనమంట జంగమయ్య ఎవరు కావచ్చును. నాయన ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా సంగమ, ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా సంగమ. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనకన్న ఊరు మందనాల పేరు. రాజ్యం ఎక్కడున్నది సంగమ, దేశం ఎక్కడున్నది సంగమ, ఎందుకు కత్తివి
సంగమ ఏమి పని కలగనే సంగమ
ఇల్లు వాని వచ్చివా
సంగమ కళ్ళవాని వచ్చివా సంగమ
నా ఊరు పేరు పేద పల్లె పేరు పేద మనకన్న పువ్వులు మందనాల పేరు.
మందనాల పేరు
నా భర్త పేరు చెప్పదా సంగమ, నాది పేరు చెప్పదా సంగమ. నాయనో
అరే రే రే రే
నాది ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏడు వందల ఎనభై ఒకటి దూరాన నాది అమరసింగు నగరం. నా రాజు అమరసింగు రాజు, నా పేరు అమరావతి దేవి. నేను కొడుకులన్న లేకనే సంగమ, బిడ్డలన్న లేకనే సంగమ,
లేకనే సంగమ
కొడుకులు లేక కోడి పూజలు చేసిన బిడ్డలు లేక తిరగదా రాజ్యం తిరిగినా అయ్యో సంగమయ్యని నువ్వు ఎందుకొరకత్తివి?
గుట్టగానికి ఒక ఊరు నికురం కాదు, ఏ ఊళ్ళే బుక్కడ అన్నం దొరికితే అదే ఊరు అనుకొని బతాడు. కొంగ కొక్క తిరుగు నికరంగా ఎక్కడ నీళ్ళుంటే ఎక్కడ మడుగుంటే ఏరుకొని బతదమ్మా. ఏమన్నాడు కానీ కట్టం ఉంటే పది మందితో చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి. ఏమన్నా రోగం వస్తే డాక్టర్తో చెప్పుకోవాలి. అమ్మా నాకు కొడుకు లేరు, బిడ్డ లేరు, నాయన సంగమయ్యా నీ కొడుకు బతుకు పాడవాడు ఎన్ని రోజులు బతనని ఏడతానవా?
లేదే వాడు కూర్చో, వాళ్ళు వెళ్ళలేకపోతూ కూర్చోడు.
ఒక్క బిడ్డ ఒక్క బిడ్డ సంతాన ఫలం ఉన్నది, ఆ సంతాన ఫలం ఇస్తానన్నాడు భగవంతుడు.
వాళ్ళు రవాణా ఇన్నాడ కూర్చోవే కాక.
సంగజోడ చేయబెట్టరా రారా, సంగజోడ చేయబెట్టరా రారా. పరివేశుడు యాపకాంత ఫలం చేతపట్టిండు. మక్కల పుట్టింది మైసూర్లో బండారు, ఇందిట్లో పుట్టింది పాకిస్తాన్ పుట్టింది పచ్చి బండారు, తిరుపతిలో పుట్టింది తీరాల బండారి. ఎగదిగ మంత్రి ఇచ్చి పని మీద కొట్టింది పరివేశుడు. వాడి రానవచ్చినమ్మా. అలా అడిగిన పొలం ఎంత ఉన్నదే రామ ఓ రామ. అరే పరమన్న ఓడిగట్టరా రామ ఓ రామ రామ. ఫలమిచ్చిన పరమాత్ముడు అన్నాడు, ఏమిటే భక్తుల గుడినకి కేరళి భర్త వస్తున్నాడు చూడమని ఇటు మాయమై ఎన్ని కొండ మీద కొట్టబట్టినమ్మా.
సంగమయ్యా ఎంత మంచిగా ఉండే పాపం. ఇప్పటిదాకా మాట్లాడేటో వెళ్ళిపోయాడు. అసలు నా భర్త ఉన్నాడు, వీడు ఊసిపోయాడు. ఏమిటంటే ఉన్నవాడు
వాడు వెనక ఎవరు ఎవరు వాడు ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ?
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
అరే వాయన ముసలోడు వాయన వచ్చినా సాపు కింద వచ్చినా లేడురా, సాపు కింద లేడురా, వచ్చినా టూలు కింద వచ్చినా లేడురా, స్టూలు కింద లేడురా.
వచ్చినా లేడురా సభ లేడురా వచ్చినా తోలు కింద వచ్చినా లేడురా తోలు కింద లేడురా
అబ్బా నా భార్య అయితే నాకు దక్కింది.
అంటే నేను కూడా వేయను అనుకున్నావా?
ఇక బస్సులు అక్కడక్కడ తిరిగి డిపోకు రావు, నువ్వు కూడా గట్టే వస్తావు.
అయితే నేను కూడా ఆధార్ కార్డు పట్టుకొని ఆరు నెలలు పోయేస్తుంది, మొత్తం తిరిగేస్తా.
ఎటు పోయి వస్తావు నువ్వు? కొత్తదనం ఉన్నదా? సీర జాకెట్ ఉన్నదా?
ఉన్నదా చీర దగ్గర
ఉన్నాయా కమల పుట్టాలు ఉన్నాయా?
ఉన్నాయా కన్నబిడ్డాలున్నాయా ఉన్నాయా కన్నబిడ్డాలున్నాయా ఉన్నదా చీర పిల్ల ఉన్నదా?
ఉన్నాయా కనకంబరాలు ఉన్నాయా? ఉన్నదా సింగుల పిన్ను ఉన్నదా? వచ్చనా సింగుల ఇదేం పడేసురే?
పిల్ల నువ్వు ఎత్తగంత దూరం పడతాను.
అబ్బా అదెట్లుందా నేను ఎట్లున్నా?
ఎవరైనా కానీ ఆవులు వెనక ఆరు నెలలకు వచ్చినట్టు నేను ఉంటాడు. మా ఆవులు మీ ఊళ్ళకి వచ్చినాయి అనుల్లా అనుకుంటూ వచ్చి నిమ్మలంగా తీరుతాయి. అట్లా కాదయ్యా, ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా, ఇవన్నీ సొమ్ములు గిమ్ములు కావాలంటారు. అంటే నీ పిల్లం పోనీ కానీ
ఇక దొంగ కట్ట చెప్పే లాభం, వాడు దొంగతనం చేసినాడు దొంతులు కుడతాడు, వాడు అలానే ఉంటాడు. అందుకే గట్టగిట్ల ఏమైనా చేసినా అని
అది కూడా తిన్నోళ్ళ పనులకే ఆవదొస్తుంది.
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ బట్టి ఒక్క ఫినిష్ దొంగతనం చేయలేం మనం మన జీవితంలో.
ఎవరు నువ్వా? నువ్వా చెప్పుకుంటే ఇచ్చేది పోతే, చెప్పుకోకపోతే మానం పోతుంది. అయితే కానీ భగవంతుడు మనకు సంతానం ఇచ్చిండు కదా, ఇక వెళ్ళిపోదామని భార్య భర్తలు
భార్య భర్తలు మన రాజ్యం
పోదామని ఆకాశి బండ కట్టిన అన్నదోరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.